తమిళనాడు హైకోర్టులో న్యాయమూర్తిని పదవి నుంచి తొలగించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ ప్రయత్నాలకి అక్కడ అధికారంలో ఉన్న డిఎంకే నాయకత్వం వహిస్తోంది. కారణం, ఆ జడ్జి గారు ఇచ్చిన తీర్పు ఆ పార్టీ ప్రభుత్వానికి నచ్చకపోవడం. ఆ జడ్జి గారి పేరు జస్టిస్ స్వామినాథన్. ఆయన మదురై బెంచ్లో జడ్జి. డిసెంబర్ ఒకటిన ఆయన ఒక తీర్పిచ్చారు. మదురై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక దీపాన్ని కొండపైనున్న దీపస్తంభం మీద వెలిగించాలి అని ఆయన ఆదేశాలు ఇచ్చారు. ఇంత చిన్న విషయం రాజకీయ దుమారాన్ని ఎందుకు రేపుతోంది? జడ్జిని అభిశంసించే ప్రయత్నం వరకు ఎందుకు వెళ్ళింది? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం తిరుపరానుకుండ్రం కొండ దిగువన ఉంటుంది. ఆ కొండపైన ఈ దీపస్తంభం ఉంది. అయితే ఇటీవల చాలా కాలంగా కార్తీక దీపాన్ని కొండ దిగువన ఉన్న మండపంలోనే వెలిగిస్తున్నారు. కానీ ప్రాచీన కాలం నుంచి కొండపైన దీపస్తంభం మీదనే దీపాన్ని వెలిగించేవాళ్ళు. ఆ ఆచారాన్ని పునరుద్ధరించాలి అని చెప్పి హిందూ తమిళార్ కచ్చి అనేటువంటి సంస్థ ప్రతినిధి రమా రవికుమార్ అనే అతను కోర్టులో ఒక పిటిషన్ వేశాడు. దీన్ని అనుమతిస్తూ జడ్జి స్వామినాథన్ తీర్పిచ్చారు. దీపం వెలిగించడం అనేది ఒక పవిత్ర కార్యం, దీనివల్ల ఎవరి మనోభావాలు దెబ్బతినాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆయన తన తీర్పులో రాశారు. న్యాయమూర్తి ఆ మాట రాయడానికి ఒక కారణం ఉంది. ఆ కొండ మీదే కొద్ది దూరంలో, మూడు కిలోమీటర్ల దూరం, అన్ని కొండల మీదే ఉంటాయి, ఒక దర్గా ఉంది. దీని పేరు సికందర్ బాద్షా దర్గా. ఈ దర్గా దీపస్తంభానికి యాభై మీటర్ల దూరంలో ఉంది. ఈ కొండ ఎవరి ఆధీనంలో ఉంది అనే దాని మీద గతంలో కూడా చాలా తగాదాలు వచ్చినాయి. బ్రిటిష్ వారి కాలంలో ఒక కేసు నడిచింది. ఈ కొండ ప్రాచీన కాలం నుంచి ఆలయ పరిధిలోనే ఉన్నది అని చెప్పి ఆనాడు అత్యున్నత న్యాయ వ్యవస్థ అయినటువంటి ప్రీవీ కౌన్సిల్ తీర్పిచ్చింది. దర్గా దాని చుట్టుపక్కల కొన్ని మీటర్లు మాత్రమే దర్గా అధీనంలో ఉన్నాయి అని కూడా చెప్పింది. అయితే కార్తీక దీపం వెలిగించడం మీద కొంత గందరగోళం ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒకసారి, రెండు వేల పద్నాలుగులో మరొకసారి ఈ అంశం మీద పిటిషన్లు దాఖలైనవి. ఆగమ శాస్త్రాల ప్రకారం కొండ మీద ఉన్న దీపస్తంభం మీదనే ఈ దీపం వెలిగించాలని చెప్పి ఆలయ నిర్వాహకులను ఆదేశించాలి అని చెప్పి ఈ పిటిషన్లో కోరారు. అయితే రెండుసార్లు ఈ పిటిషన్లని కోర్టులు తిరస్కరించినాయి. ఆలయాల్లో పూజలను ఎట్లా నిర్వహించాలో కోర్టులు చెప్పజాలవు అనేది ఆ తీర్పుల్లో ప్రధాన అంశం. తాజాగా రవికుమార్ వేసిన పిటిషన్ని స్టాలిన్ ప్రభుత్వం, ఆలయ పాలకులు, దర్గా ట్రస్టీలు, తమిళనాడు వక్ఫ్ బోర్డు వ్యతిరేకించినాయి కోర్టులో. ఈ ఆలయం తమిళనాడు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కింద ఉంది. ఈ పిటిషన్ మీద Madurai high court bench judge Swaminathan December ఒకటో తేదీన తీర్పిచ్చారు.
దర్గా ప్రదేశం తప్ప కొండంతా ఆలయానిదే అని చెప్పి గతంలోనే నిర్ధారణ అయింది. ఆగమ నియమాల మేరకి దీపస్తంభం మీద దీపం వెలిగించేటువంటి హక్కు భక్తులకు ఉంటుంది అని జస్టిస్ స్వామినాథన్ తన తీర్పులో చెప్పారు. దీనివల్ల ఆలయం కానీ దర్గా సరిహద్దుల్లో కానీ ఎట్లాంటి మార్పులు రావు. అట్లాగే దీపస్తంభం మీద దీపం వెలిగించడం వల్ల దర్గాకి ఎటువంటి ఇబ్బంది కానీ లేక దాని ప్రభావం కానీ ఏమీ ఉండదు అని చెప్పి చెప్పారు. కాబట్టి పిటిషనర్ కోరినట్టుగా ఈ ఏడాది నుంచి మిగతా చోట్లతో పాటు దీపస్తంభం మీద కూడా కార్తీక దీపాన్ని వెలిగించేలాగా దేవస్థానం అధికారులు చర్యలు తీసుకోవాలి అని ఆదేశించారు. డిసెంబర్ మూడవ తేదీన కార్తీక దీపాన్ని వెలిగించాల్సి ఉంది. అయితే ఆలయ అధికారులు బహుశా స్టాలిన్ ప్రభుత్వ ఆదేశాల మేరకి గతంలో లాగానే కింద మండపంలోనే వెలిగించారు. అంటే కోర్టు చెప్పినా కూడా కొండ మీద ఉన్నటువంటి దీపస్తంభం మీద వెలిగించాల. ఆలయం ప్రభుత్వం చెప్పు చేతల కింద ఉంటుంది కాబట్టి, డిఎంకే ప్రభుత్వ విధానం వేరు కాబట్టి ఆలయ అధికారులు ఆ ప్రకారమే నడుచుకున్నారని చెప్పి భావించాలి. డివిజన్ బెంచ్లో అప్పీలు వేశాం అనేటువంటి కారణం చెప్పి వాళ్ళు కోర్టు ఆదేశాన్ని పాటించాల. దీని మీద పిటిషనర్ మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. ఇది ఉద్దేశపూర్వకంగా చేసిన కోర్టు ధిక్కరణ అని చెప్పి జస్టిస్ స్వామినాథన్ భావించారు. అంతకుముందు ఈ సింగిల్ జడ్జి గారి ఆదేశాలు నిలిపేయమని చెప్పి మద్రాస్ హైకోర్టు డివిజన్ బెంచ్కి స్టాలిన్ ప్రభుత్వం వెళ్ళింది. కానీ హైకోర్టు డివిజన్ బెంచ్ నిరాకరించింది. అప్పుడు డిసెంబర్ నాలుగవ తేదీన ఉదయం జస్టిస్ స్వామినాథన్ కొత్త ఆదేశాలు ఇచ్చారు. డిసెంబర్ మూడవ తేదీన కోర్టు ఆదేశించినట్టు కార్తీక దీపాన్ని వెలిగించలేదు కాబట్టి నాలుగవ తేదీన సాయంత్రం ఈ పిటిషనర్ రవికుమార్ ఇంకా తొమ్మిది మంది కలిసి దీపస్తంభం మీద కార్తీక దీపాన్ని వెలిగించడానికి అనుమతిస్తున్నాను అన్నారు. దీని ఒక సింబాలిక్ యాక్ట్గా చూస్తున్నాను అని చెప్పారు జడ్జి. రాష్ట్ర పోలీసులు ఉద్దేశపూర్వకంగా కోఆపరేట్ చేయడం లేదు కాబట్టి సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ దళం రక్షణతోటి దీపస్తంభం మీద ఈ పది మంది కార్తీక దీపం వెలిగించేలాగా సహకరించాలి అని చెప్పి కూడా ఆదేశించారు. అయితే ఈ ఆదేశాన్ని కూడా తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం పాటించాల. స్థానిక పోలీసులు సిఐఎస్ఎఫ్ దళాన్ని అడ్డుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీల్ వేసింది అనే కారణం చూపి ఈ పిటిషనర్లని వెళ్ళనివ్వాల పైకి. దీని మీద పిటిషనర్ మళ్ళీ కోర్టు ధిక్కరణ పిటిషన్ వేశారు. దీన్ని డిసెంబర్ తొమ్మిదవ తేదీన జస్టిస్ స్వామినాథన్ టేకప్ చేశారు. డిసెంబర్ పదిహేడవ తేదీన Tamil Nadu chief secretary, D G P law and order వర్చువల్గా హాజరై తమ వాదన వినిపించాలి అని చెప్పి ఆదేశించారు ఆయన. దాంతోపాటు యూనియన్ హోమ్ సెక్రటరీని కూడా ఇదే కేసులో ఇంప్లీడ్ చేశారు.
జిల్లా స్థాయి అధికారులు అంత ధైర్యంగా కోర్టు ఆదేశాలను ధిక్కరించేటువంటి అవకాశం లేదు. పైనుంచి ప్రభుత్వం నుంచి మౌఖికంగా వచ్చినటువంటి ఆదేశాల మేరకే వాళ్ళు ఇట్లా ప్రవర్తించారని చెప్పి అనుకోవాల్సి ఉంటుంది అని కూడా జడ్జి స్వామినాథన్ వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఈ కేసు మరొక మలుపు తిరిగింది. జస్టిస్ స్వామినాథన్ మీద అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టడానికి ఇండియా బ్లాక్ పార్టీలన్నీ సిద్ధమవుతున్నాయి. ఈ మేరకి డిసెంబర్ తొమ్మిదిన లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారికి వంద మంది ప్రతిపక్ష ఎంపీలు నోటీస్ ఇచ్చారు. అనుచిత ప్రవర్తన, పక్షపాతం అనేటువంటి ఆరోపణలతో జస్టిస్ స్వామినాథన్ని తొలగించాలని చెప్పి వీళ్ళు ఇప్పుడు కోరుతున్నారు. ఆయన తీర్పులు సెక్యులర్ భావాలకు వ్యతిరేకంగా ఉన్నాయి, ఆయన తన కులం న్యాయవాదులకు అనుకూలంగా వ్యవహరించారు అని కూడా ఆరోపిస్తున్నారు. ఇప్పుడు డిఎంకేతో పాటు కాంగ్రెస్ పార్టీ, సమాజ్వాదీ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు, ఇట్లా ఇతర ఇండియా బ్లాక్ పార్టీలన్నీ కూడా ఈ అభిశంసన ప్రక్రియలో పాలు పంచుకుంటున్నాయి. ఈ ఇష్యూలో ఇప్పటికే రాజకీయాలు ప్రవేశించినాయి. తమిళనాడులో రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు ముందు మతతత్వాన్ని రెచ్చగొట్టడానికి బీజేపీ చేస్తున్న కుటిల యత్నంగా ఈ మొత్తం వివాదాన్ని ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తున్నాయి. అయితే మరొక వైపు ఒక చిన్న అంశాన్ని అనవసరంగా రచ్చ చేసి సెక్యులరిజం పేరుతోటి రాజకీయం చేసింది డిఎంకేఏ అని చెప్పాలి. తద్వారా ఇప్పుడు బీజేపీకి పరోక్షంగా మేలు చేయడానికి డిఎంకే చర్యలు తోడ్పడితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు, ఇతర రాజకీయ పార్టీలు ఇదే బాటలో ప్రయాణిస్తున్నాయి ఈ అభిశంసన తీర్మానం ద్వారా. ఇందులో మరొక డిస్టర్బింగ్ ట్రెండ్ ఏంటంటే, తమకు నచ్చని తీర్పులు చెప్తే జడ్జీలని అభిశంసన పేరుతోటి బెదిరించేటువంటి కొత్త సంస్కృతికి రాజకీయ పార్టీలు తెరతీయడం. రేపటి నుంచి ఏ కోర్టులో ఏ జడ్జి తమకు నచ్చని తీర్పు ఇచ్చినా కూడా ఇంపీచ్మెంట్ పేరుతో బెదిరించవచ్చు. ఇది చాలా ప్రమాదకర ధోరణులకు దారితీస్తుంది. జస్టిస్ స్వామినాథన్ తీర్పు నచ్చకపోతే డివిజన్ బెంచ్ ఉంది, సుప్రీంకోర్టు ఉన్నది అప్పీల్ చేసుకోవడానికి. ఆయనపై పెట్టబోతున్న అభిశంసన తీర్మానం నెగ్గే అవకాశాలు చాలా తక్కువ. కానీ ఈ ప్రయత్నం ఒక చెడు సాంప్రదాయానికి తెరదీస్తోంది. ఈ మొత్తం వ్యవహారాన్ని సూడో సెక్యులరిజం అంటే కపట లౌకికవాదం అని పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఇప్పటికే విమర్శిస్తున్నారు. శబరిమలలో ఆడవాళ్ళకి ప్రవేశం లేదు అనే సాంప్రదాయాన్ని సుప్రీంకోర్టు రద్దు చేసినప్పుడు ఆ తీర్పిచ్చిన జడ్జిని అభిశంసించాలని చెప్పి ఎవరు అనుకోలేదు, ఎవరు ప్రయత్నించలేదు అని కూడా పవన్ రాశాడు. ఒకటి మాత్రం నిజం, సంఘ్ పరివార సిద్ధాంతాలతో విభేదించే వాళ్ళకు కూడా ఈ కొత్త పరిణామం ఆందోళన కలిగిస్తుంది.